Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అద్భుతమైన వీడియో అందరికీ ఉపయోగపడుతుందండి. తప్పకుండా కిచెన్లో వంట చేసే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఏంటి అనుకుంటున్నారు కదా, మనం మామూలుగా ఇలా ప్రెషర్ కుక్కర్ పెట్టి రైస్ వండుకుంటుంటాము, అలానే పప్పు వండుకుంటుంటాం కదా. అలా వండుకునేటప్పుడు అదంతా బయటికి పొంగి కుక్కర్ అంతా ఖరాబ్ అయిపోతుంది కదా. అది రుద్ది కడగాలన్నా కానీ చాలా ఇదిగా ఉంటుంది. స్టవ్ మీద పడి స్టవ్ మొత్తం కూడా ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. ఇక నుంచి ఆ బాధ లేకుండా మీరు పప్పు వండుకున్నా లేదంటే అన్నం వండుకున్నా ఏది కూడా విజిల్ హోల్లో నుంచి బయటకి పొంగకుండా బయటకి రాకుండా ఉండే అద్భుతమైన చిట్కా. ఇలా మనం వండుకోవడానికి ముందు మనకు కుక్కర్ ఉంటుంది కదంటే పైన విజిల్ తీసేసి దానిలో హోల్లో కొంచెం నూనె వేయండి. మనం వంటల్లో వాడుకునే నూనె కొంచెం వేసేయండి చాలు, మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఇలా ఒకసారి చేసి చూస్తే మీకు అర్థమవుతుంది. మామూలుగా డైరెక్ట్గా మనం పెట్టేసినప్పుడు కొంచెం నీళ్ళు ఎక్కువైనా సరే, ఒక్కొక్కసారి నీళ్ళు తక్కువ పోసినా కూడా అంతా పొంగి కుక్కర్ పైన మూతంతా ఖరాబ్ అవుతుంది, కిందకి పొంగి అంతా ఖరాబ్ అవుతుంది. ఇంకా అలానే స్టవ్ మొత్తం కూడా పొంగుతుంది, ఒక్కోసారి స్టవ్ కూడా ఆరిపోతూ ఉంటుంది కదా. ఇంక నుంచి అలా అవ్వదండి. ఇలా చేశారనుకోండి, పైన హోల్లో ఆయిల్ వేసాం కదా, అదే ఆయిల్ని మళ్ళీ కొంచెం ఇలా గ్యాస్ కట్టు ఉంటుంది కదా, దానికి మొత్తం అప్లై చేసేయండి. ఇలా స్పూన్ తోటైనా ఒక డ్రాప్ వేసినా పర్వాలేదు, లేదంటే దాన్ని తీసి మొత్తం చేతితోటి ఆయిల్ అంతా పూసి మళ్ళీ యథావిధిగా ఎలా ఉందో అలానే పెట్టేసుకున్నా సరిపోతుంది. ఇలా చేసామనుకోండి మనకి అస్సలు పొంగదండి. ఎట్టి పరిస్థితిలో కూడా పొంగి బయటకు వచ్చే పరిస్థితే ఉండదు. మీరు నీళ్ళు ఎక్కువ పోసినా తక్కువ పోసినా ఎలా వంట చేసినా కూడా, ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళు చాలామంది కుక్కర్లో వంట చేయాలంటే భయపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. అలానే మనకి పని కూడా తక్కువ అవుతుంది. ఎందుకంటే అదంతా పొంగి ఇదైపోయినప్పుడు అదంతా క్లీన్ చేయడానికి మళ్ళీ మనకి డబల్ పని అవుతుంది కదా. అలా కాకుండా ఇలా కనుక చేసి పెట్టేసుకున్నాం మనకు పొంగకుండా మనకు వంట చేసేసుకోవచ్చు. మన స్టవ్ దగ్గర అంతా నీట్గా ఉంటుంది. కుక్కర్ కడుక్కోవడం కూడా సింపుల్గా ఉంటుంది. చూడండి, గ్యాస్ కట్టు పూసిన తర్వాత ఇక్కడ లోపల కూడా ఇలా పూయండి. మీరు డైలీ చేయకపోయినా కూడా అప్పుడప్పుడు వారానికి ఒకసారి ఇలా చేస్తే మీ కుక్కర్లు అసలు రిపేర్ రావండి. అలానే ఈ హోల్స్లో కూడా ఎలాంటివి పదార్థాలు ఇరుక్కోకుండా ఫ్రీగా వెళ్ళిపోయి చక్కగా మనకి ఏది పొంగకుండా కుక్కర్లు పాడవకుండా ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఈసారి మీరు ఎప్పుడైనా వంట చేసుకునేటప్పుడు పప్పు కానీ లేదంటే రైస్ ఏదైనా కూడా ఇవాళ రేపు ప్రెషర్ కుక్కర్లను ఉపయోగించిన ఇల్లు అంటూ లేదండి. మనకు తొందరగా పని అవ్వాలంటే కుక్కర్ల మీద ఆధారపడాల్సిన పరిస్థితులు. కాబట్టి ఇలా కుక్కర్ను వాడుకునే ముందు ఆయిల్ అప్లై చేసి ఆ హోల్లో కొంచెం ఆయిల్ వేసి గ్యాస్ కట్కి అలానే లోపల పక్కన లైట్గా ఆయిల్ అప్లై చేసి వాడుకున్నారంటే మీ కుక్కర్లు అసలు ఖరాబ్ కావు. మీ గ్యాస్ దగ్గర అంతా నీట్గా ఉంటుంది. చూసారు కదా అద్భుతమైన చిట్కా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends.